సార్, మా నాన్నకు కాళ్ళు లేవు సార్. మాకు ఏదైనా హెల్ప్ చేయండి. కలెక్టర్ మేడంకి చెప్ చెప్పండి, ఎమ్మెల్యే సార్కి చెప్పండి.
నా పేరు శంకర్ నాయక్. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అసలు ఎటువంటి ఇన్కమ్ లేదు. ఈయన ఒక మంచి డీటీపీ డీటీపీ వర్కర్ ఆయన. సో ఆయనకు తెలిసిన పనే అదే. బతుకుదెరువు కోసం మహబూబ్ నగర్లోని కోర్టు ఆవరణలో ఒక షాప్ చూసుకోవాలని చెప్పి అధికారులు చెప్పడంతో అక్కడ ఒక ప్లేస్ చూసుకున్నాడు. సో ప్లేస్ చూసుకున్నాడు, అది డీసీసీబీ గోడ పక్కన ఒక చిన్న షటర్ లాంటిది కట్టుకున్నాడు. అంటే కోర్టు ఆవరణలో కట్టుకోవడానికి ముఖ్య ఇంటెన్షన్ ఏంటంటే ఈయన డి డీటీపీ వర్క్ చాలా పర్ఫెక్ట్గా చేస్తాడు అన్నట్టు. ఈయన ఎంఏ బిఏడి వరకు చదివిండు. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలే. సో చాలా అంటే వాళ్ళ చాలా బీద పరిస్థితి వాళ్ళది. అక్కడ ఆయన ఏం చేసిండంటే ఆ ఎమ్మెల్యే గారి పర్మిషన్ తీసుకున్నాడు, కమిషనర్ గారి పర్మిషన్ తీసుకొని అక్కడ ఏదైనా ఒక షాప్ పెట్టుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా ఒక లెటర్ ఇచ్చిండ్రు. సో ఎమ్మెల్యే ఇచ్చిన లెటర్ ఇది, ఒకసారి చూడండి. సో ఎమ్మెల్యే గారు ఇచ్చిన లెటర్ ఇది. సో ఈ లెటర్ని బేస్ చేసుకొని ఆయన ఏం చేసి ఒక డీసీసీబీ గోడ పక్కన ఒక చిన్న షటర్ కట్టుకున్నాడు. అంటే ఒక చిన్నదంటే ఒక కుర్చీ వేసుకొని కూర్చున్నంత ప్లేస్ మాత్రమే. ఆ కట్టుకున్న తర్వాత ఆయన షటర్ ఎప్పుడైతే వేసిండో, షటర్ వేసిన తర్వాత డీసీసీబీ బ్యాంక్ వాళ్ళు ఇమ్మీడియట్గా ఆయన షటర్ తీసేయాలని చెప్పి చాలా రకాల అలిగేషన్స్ ఈయన పైన పోలీస్ కంప్లైంట్ చేసారు వికలాంగుని పైన. సో వికలాంగుని ఎంత ఇబ్బంది పెడతారు అంటే పోలీస్ స్టేషన్కి ప్రతిరోజు పోలీసులు ఫోన్ చేయడము, టూ టౌన్ పోలీస్ స్టేషన్కి పిలిస్తే ఈయన పైన కేసు చేస్తా అని చెప్పి బెదిరియడము, వికలాంగుడు ఫ్యామిలీని పట్టుకొని ఆయన రోజు పోలీసు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగే పరిస్థితి. ఇది ఎంత దారుణం అంటే మా టీం పోయింది, మేమందరం కూడా పోయి ఒక వీడియో కూడా చేసినాము. సో ఆ వీడియోకి సంబంధించిన వివరాలు కూడా ఇందులో యాడ్ చేస్తా. సో ఆ వీడియో చేసినాము, అయినా కూడా అధికారులు ఎవరు కూడా రెస్పాండ్ అవుతలేరు. డీసీసీబీ బ్యాంక్ వాళ్ళు కూడా అసలు ఇంత నిర్లక్ష్యం అంటే ఆ డీసీసీబీ బ్యాంక్ సీఈఓ పోతే మీడియాని వాళ్ళు కూడా మీడియాని కూడా లెక్క చేయని పరిస్థితి. ఆయన ఆయన పేరు రమేష్, డీసీసీబీ బ్యాంక్ సీఈఓ. తర్వాత ఆయనను మాకు సంబంధం లేదు, ఏదున్నా చైర్మన్ దగ్గర బొమ్మని చెప్పిండు. సో చైర్మన్ దగ్గర పోయిన తర్వాత చైర్మన్తో చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి, సో ఆయనను కూడా కాంటాక్ట్ కావడం జరిగింది. సో ఎలక్షన్ బిజీలో ఉన్నాడు, సో స్థానిక సంస్థల ఎలక్షన్లు అయిపోయినాక కాంటాక్ట్ చేయమని చెప్పిండు. అయిన తర్వాత ఆయన సింపుల్గా ఇప్పుడు డీసీసీబీ పదవి కాలం అయిపోయిందని చెప్పి ఆయన కూడా సింపుల్గా చేతులు ఎత్తేసిన పరిస్థితి. ఇప్పుడు తర్వాత ఎమ్మెల్యే గారికి కూడా నేను ఫోన్ చేసి పర్సనల్గా మాట్లాడడం జరిగింది. సార్, శంకర్ నాయక్ పరిస్థితి ఇది, వికలాంగుడు ఆయన, సో వాళ్ళ ఫ్యామిలీ ఆర్థిక పరిస్థితి బాగాలేదు సార్, చిన్న షట్టర్ పెట్టుకుంటే అక్కడ వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఉపయోగపడుతుంది, చిన్న ఆడపిల్లలు వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీకి చాలా ఉపయోగం ఉంటుందని చెప్పిన చెప్పిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా తర్వాత ఎవరైతే కంప్లైంట్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు సిఐతో కూడా మాట్లాడితే అదే ఈడ ఇంకో విషయం ఏంటంటే జడ్జి మేడం వీళ్ళని ఆబ్జెక్షన్ చేస్తుంది, కంప్లైంట్ చేస్తుంది అని చెప్పి నాకు కమిషనర్ చెప్పడం జరిగింది. మరి అదే విధంగా సిఐ ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. నాకు అదే అర్థం కాని విషయం ఏంటంటే కోర్టు కాంప్లెక్స్ అవతల ఉంది, కోర్టు ఆవరణలో ఎన్నో రకాల డిటి డిటిపి సెంటర్లు ఉన్నాయి, షాపులు ఉన్నాయి, అన్ని షాపులు ఉన్నాయి, అన్ని యథావిధిగా నడుస్తున్నాయి. ఇది కోర్టు ఆవరణ బయట ఉంది డీసీసీబీ బ్యాంకు. జడ్జి మేడం ఉండి ఆబ్జెక్షన్ చేస్తా ఉందంట, జడ్జి మేడం వాళ్ళు కంప్లైంట్ చేస్తా ఉన్నారు అని చెప్పి సిఐ చెప్పడం జరుగుతుంది. ఎంత విడ్డూరమో నాకు అర్థమవుతలేదు. సో ఎంత దారుణంగా ఉంది, ఒకసారి శంకర్ నాయక్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు అక్కడ పెట్టుకున్నారు కదా షాప్ పెట్టుకోవడానికి, మీరు అన్ని రకాల పర్మిషన్స్ తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం ప్రాబ్లం వస్తుంది అసలు అక్కడ?
తీసుకున్నాం సార్. అక్కడ నేను ఎంఏ బీఈడి వరకు చదువుకున్నా సార్. నేను డబల్ బెడ్రూమ్ వీరన్నపేటలో నివాసం ఉంటున్నా. నేను ఇంతగానో చదువుకున్నా అని నాకు కంప్యూటర్ వర్క్ వస్తుంది సార్. ఆ కంప్యూటర్ వర్క్ చేసుకొని బతుకుదామని సార్ దగ్గర అప్లికేషన్ పెట్టుకున్నా. సార్ ఓకే అని రాసిండు. ఎవరికి? మన కలెక్టర్ మేడం కూడా రాసిండ్రు. కలెక్టర్ మేడం వాళ్ళు లోపల ఇయ్యమని ఎంఆర్ఓ ఆఫీస్కు రాసిండ్రు. అక్కడ నుంచి వాళ్ళు లోపల ఇయ్యము, బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు అని కలెక్టర్ మేడం గారు కూడా చెప్పిండ్రు. అంటే ఈ centre C S C centre model C S C అని పెట్టుకుంటాను మేడం అని మేడం గారిని కలవడం జరిగింది.
ఏ మేడంని కలిసినావు? కలెక్టర్ మేడం కలిసినావు.
కలెక్టర్ మేడంని కలెక్టర్ మేడంని ఎప్పుడు కలిసినా అంటే ఈ లెటర్ ఎమ్మెల్యే ద్వారా రాయాల్సిన లెటర్ని తీసుకుపోయి కలెక్టర్ మేడంని కూడా కలిసినాను. కలెక్టర్ మేడం ఎంఆర్ఓ ఆఫీసులలో ఇవ్వడం జరగదు, బయట ఎక్కడన్నా అడుగు, మాకేం ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు అని మేడం కూడా. కమిషనర్ సార్ ఏమన్నారంటే మా దగ్గర లోపల పెట్టుకొనియము, మీరు బయట పెట్టుకోవచ్చు ఎక్కడన్నా, దానికి మేము పర్మిషన్ ఇస్తాము.
పర్మిషన్ బయట పెట్టుకోమన్నారు, ఓకే.
కా ఓకే,
తర్వాత నువ్వు షాప్ డీసీసీబీ పక్కల ఖాళీ ప్లేస్ ఉందని చెప్పి అక్కడ పెట్టుకున్నావు.
ఖాళీ ప్లేస్. అయితే ఈ లెటర్లో ఏమని రాసిండ్రంటే సార్, డీసీసీ బ్యాంకు కోర్టు రోడ్డుకు పోయే దగ్గర అక్కడ టెన్ బై టెన్ పెట్టుకుంటారని రాసిండ్రు. నేనేం చేసిన, టెన్ బై టెన్ అంటే రోడ్డుకు వస్తుంది, ఎవరైనా అబ్జెక్షన్ చేయొచ్చు అని నా స్వతహాగా నేను ఏంది చిన్నగా చేపించుకున్నా. మళ్ళీ టెన్ బై సిక్స్ చేపించుకున్నా. అంటే అది రోడ్డుకు కూడా రెండు మూడు ఫీట్ల లోపలనే ఉన్నది, అంత చిన్నగా చేపించుకున్నా సార్. ఇది చేపించుకున్నాక నాకు ఏం బ్యాంక్ వాళ్ళేమో బాబు నువ్వు డబ్బా తీయాలి తీయాలి ఈ నుంచి డబ్బా పెట్టుకోకూడదు అని అబ్జెక్షన్ చేస్తున్నారు.
అబ్జెక్షన్ చేసిర్రు కదా, నువ్వు బ్యాంక్ వాళ్ళని ఎన్ని రోజుల నుంచి కలుస్తా ఉన్నావు? పోయి వాళ్ళ వాళ్ళు
కరెక్ట్గా సార్ నేను మూడో తారీఖు డబ్బా దింపిన, మూడో తారీఖు నుంచి వాళ్ళని తిరుగుతూనే ఉన్నా, కలుస్తూనే ఉన్నా. మళ్ళా నాలుగో తారీఖు కలిసిన, మళ్ళా ఎనిమిదో తారీఖు కలిసిన, మళ్ళా ఇట్లా కలుస్తూనే ఉన్నా. మళ్ళీ పదో తారీఖు అయినాక పదకొండు వాళ్ళు అయినరు.
రెస్పాన్స్ అయ్యారా?
ఎవరు అయినరు అంటే పోలీస్ కేసు పెట్టింది ఎవరంటే మేనేజర్ వాళ్ళు పెడుతున్నారంట, సిఓ వాళ్ళు పెడుతున్నారంట.
ఇప్పుడు నీ మీద పోలీస్ కేసు పెట్టిరని అంటారు కదా.
సిఐ సార్ పిలిచి ఏమంటున్నారంటే మీరు వాళ్ళతోన వీళ్ళతోన కాదు, నాకు బ్యాంక్ మేనేజర్తోన సీఓతోన నాకు లెటర్ రాకుండా చూసుకో, నువ్వు ఎమ్మెల్యేని కలుస్తావా, ఇతర ఇతర చైర్మన్లను కలుస్తావా, ఎవరిని కలుస్తావో మాకు తెలియదు, కానీ వాళ్ళు వచ్చి మా పైన అంటే మేము లీగల్గా యాక్షన్ తీసుకుంటాం మీ పైన అనే మాట చెప్తున్నారు సిఐ సార్. చాలా కఠినంగా మాట్లాడుతున్నారు సార్. నువ్వు అసలు ఆడ పెట్టుకోకూడదని వాళ్ళ మాకు వచ్చి అడుగుతారు, మీరేమో వాళ్ళని కలిసినాం వీళ్ళని కలిసినాం అంటారు అనే ధోరణిలో వాళ్ళు కఠినంగా వ్యవహరించి మాట్లాడుతున్నారు.
ఇదేమన్నా కాంపౌండ్ లోపల పెట్టుకుంటారు నువ్వు ఏమైనా బయటనే కదా, బయట పెట్టుకుంటే వాళ్ళకేం అబ్జెక్షన్ అయ్యింది?
బయట బయటనే పెట్టుకున్నా సార్, బయట బయట పెట్టుకున్నా సార్.
ఉమ్,
వాళ్ళు నేను పెట్టిన డబ్బా పెట్టిన మూడో రోజు అది అవతల ఇవతల గుంత కూడా తీసిండ్రు సార్. వాళ్ళు అది కా ఇది పెట్టుకుంటాం, గార్డెన్ పెట్టుకుంటాం అని చేసిండ్రు సార్.
ఉమ్,
కానీ సార్ నేను చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నాకు ఆర్థికంగా ఎలాంటి ఆర్థికంగా ఎలాంటి సోర్స్ లేదు సార్.
ఉమ్.
ఆడ నేను పెట్టుకున్న డబ్బా వరకే పెట్టుకొని నన్ను బతుకు తెరువును కల్పించవలసినదిగా నేను వేడుకుంటున్నా సార్.
ఇప్పుడు మనం మనం అంతా ఇంతకుముందు వీడియోలో కూడా చేసినాం. చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా అధికారులు స్పందిస్తలేరు. నువ్వు ఎమ్మెల్యేని కానీ ఎమ్మెల్యేని కలిసినావా?
సన్ స్పందిస్తలేరు సార్. కలిసిన సార్, ఈరోజు కలిసిన మాట్లాడిండు, ఈ బాబుని ఇబ్బంది పెట్టకండి అని సిఐ సార్కో ఎవరికో చేసిండు సార్.
ఉమ్, ఉమ్,
ఎవరికి చేసిండో అనేది మనం ఎస్ఐ సార్కో సిఐ సార్కో ఇక చేసిండు, ఈ బాబుని ఇబ్బంది పెట్టకండి అని అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఈ పోలీసు వాళ్ళు ఈ బ్యాంకు వాళ్ళు పోయి పోలీసు వాళ్ళకి చెప్పడం, పోలీసు వాళ్ళు నన్ను పిలవడం, ఇప్పటికి మూడు సార్లు పోయినా సార్ పోలీస్ స్టేషన్కి.
ఉమ్.
నన్ను ఇబ్బంది
సో ఇప్పుడు వాళ్ళు డీసీసీబీ బ్యాంక్ వాళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ చాలా మంది కూడా ఇప్పుడు శంకర్ నాయక్ పర్మిషన్ ఇస్తే చాలా మంది కూడా ఇక్కడ షాపులు పెట్టుకుంటారు. ఆ గ- ప్రహరీ గోడని ఒకసారి ఒకసారి ఆ వీడియో చూద్దాము. ఇది డీసీసీబీ బ్యాంకు కాంపౌండ్ అన్నట్టు తెలంగాణ చౌరస్తాలో ఉంటది. ఈ కాంపౌండ్ దగ్గర ఈయన ఈయన పెట్టుకున్న షాప్ ఇది. ఎప్పుడైతే ఈయన రాత్రి రా ఈయన షాపు ఇంతే ఉంటది, చిన్న షాప్ అది, ఆయన కూర్చోడానికి అంత ప్లేస్ ఉంటది.
చిన్న
ఈ షాపు పెట్టుకున్నాడో అప్పుడే జేసీబీతో ఇమ్మీడియట్ గా గుంతలు తీసి మూడో రోజే ఇమ్మీడియట్ గా గుంతలు తీసిర్రు.
మూడో రోజు
వీళ్ళు ప్రహరీ గోడ కడతామని ప్రహరీ గోడ కడతామని చెప్పి ఇమ్మీడియట్ గా ఇక్కడ గోడలు తీసిన పరిస్థితి. ఈడ ఈడ చెప్పేది ఏంటంటే, సరే డీసీసీబీ బ్యాంక్ వాళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే వాళ్ళకు చాలా రకాల రిస్ట్రిక్షన్స్ ఉంటాయంట, లీగల్గా మా ల్యాండ్ అది డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి చాలా రకాలు అంటారు.
గార్డెన్
ఒక పేదవాని ఫ్యామిలీ వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది అని చెప్పి ఎందుకు ఒక మానవత దృక్పథంతో ఆలోచించలేకపోతున్నారు? అదే అర్థం కాని పరిస్థితి. ఈయన ఒక ఫ్యామిలీ బాగుపడుతుంది అంటే ఆడ గార్డెన్ పెట్టుకుంటామని అంటున్నారు, గార్డెన్ పెట్టుకుంటామని అంటున్నారు.
మునగ మునగ
కానీ ఈడ ఒక ఫ్యామిలీ బాగుపడుతుంది. పాపం చిన్న చిన్న ఆడపిల్లలు, వీళ్ళు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఆ షాప్ పెట్టుకోవడానికి కూడా చాలా రకాల డబ్బులు వేరే వాళ్ళతో డబ్బులు తీసుకొని పెట్టుకున్న పరిస్థితి.
అప్పులు తీసుకొని పెట్టుకున్నా సార్.
ఎమ్మెల్యే చెప్పడం ఏంటంటే అక్కడ నుంచి వేరే ప్లేస్ చూసుకోండి అంటుండ్రు. వేరే ప్లేస్ ఎట్లా చూసుకుంటారు? వేరే ప్లేస్ ఈయన బతుకు తెరువే డిటిపి చేసుకోవడము, వర్క్ చేసుకోవడం ఈయన. ఎందుకంటే అక్కడ కోట ఆవరణలో పెట్టుకుంటే ఏదైనా బిజినెస్ అవుతుంది, మంచిగా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉపాధి ఉంటుంది అన్న ఇంటెన్షన్ తోటి వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు.
ఫస్ట్ చెప్పిందే సార్ వాళ్ళు సార్,
సో ఈ ఇంటెన్షన్ ఉంటుంది అని చెప్పి ఆ ఇంటెన్షన్లో పెట్టుకుంటా ఉన్నారు. పెట్టుకుంటే ఇప్పుడు వేరే దగ్గర ఎక్కడో దూరం పెట్టుకుంటే ఆయన బిజినెస్ ఏం నడుస్తుంది? అది కూడా ఒకసారి ఆలోచించాలి కదా. మా RQ Media నుంచి కోరేది ఏంటంటే ఒకసారి మానవత దృక్పథంతో ఆలోచించండి. ఇంకొకటి ఆయన పెట్టుకుంటే ఇంకోటి పెట్టుకొని అంటారు, కానీ ఇక్కడ వికలాంగుల సంఘం నుంచి ఈయన మీ పేరేనా?
శ్రీనివాసులు.
డీసీసీబీ బ్యాంక్ వాళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ శంకర్ నాయక్ పెట్టుకుంటే వేరే వాళ్ళు వస్తారు ఇక్కడికి, వేరే వాళ్ళు వచ్చి ఆబ్జెక్షన్ చేస్తారు, మేము కూడా పెట్టుకుంటామని చెప్పి అంటారు. శంకర్ నాయక్ ఒక్కరికి మేము పర్మిషన్ ఇవ్వలేమని అంటారు. దాని మీద మీరు ఏం చెప్తారు? వికలాంగుల సంఘం నుంచి ఇంకోరు వస్తే శంకర్ నాయక్ లాగా పెట్టుకోనికే పర్మిషన్ ఉంటుందా చేసుకోవడానికి?
నా పేరు ఎం శ్రీనివాసులు, ఉదయ్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మహబూబ్ నగర్లో ఒక శంకర్ నాయక్ అనే దివ్యాంగుడు ఒక డీసీసీబీ బ్యాంక్ దగ్గర అక్కడ కోర్టు ముందరికి కోర్టు ఉంది, లెఫ్ట్ సైడ్లోనేమో డీసీసీబీ బ్యాంకు.
ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఈయనకు ఆబ్జెక్షన్ చేస్తున్నారు పెట్టుకోవద్దని, వేరే వాళ్ళు వచ్చి పర్మిషన్ ఇస్తా అంటారు. మళ్ళీ మీరు దానికి ఏం ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు శంకర్ నాయక్ విషయంలో మేము సమాధానం ఏమి ఇస్తున్నామంటే, శంకర్ నాయక్ ఒక్కరిని ఎగ్జామ్షన్ ఇవ్వమని మేము ప్రత్యేకంగా RQ Media ద్వారా ప్రభుత్వానికి కావచ్చు, ఎమ్మెల్యే గారికి కావచ్చు, కలెక్టర్ గారికి కావచ్చు ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి ఆయనకు ఒక్కరికి ఎగ్జామ్షన్ ఇవ్వండి, అక్కడ ఎవ్వరు రారు. బ్యాంకు వాళ్ళకి అంత కావాల్స్తే వాళ్ళు సెట్ బ్యాక్ చేసుకున్నారు ఆల్రెడీ. ఆ ఆయన పెట్టిన డబ్బా డబ్బా అంచుపోటీ మొత్తము వాళ్ళు చెట్లు పెట్టుకుంటారా ఏమన్నా కంచేసుకోవచ్చు. కానీ అక్కడ మేము నేనైతే పూచికత్తు ఉంటా, అక్కడ ఎవరిని రానియము. మీరు మీరు అక్కడ కంచె నిర్మించుకున్నట్లయితే ఎవరు రారు. ఆయన బ్యాంకు దగ్గర ఆయన డబ్బా దగ్గర ఒక బండి పట్టేటంత ప్లేస్ ఇడిచిపెట్టి మీరు కంచె వేసుకోవచ్చు.
మీ వికలాంగుల సంఘం నుంచి మీరు ఏం హామీ ఇస్తారు ఈయనకు? ఒకవేళ వేరే బ్యాంక్ వాళ్ళకు కూడా మీరు ఏం చెప్తారు?
బ్యాంకు వాళ్ళకి మేము ప్రత్యేకంగా ఏం చెప్తున్నామంటే, ఇప్పుడు మీరు ఎట్లయితే చెట్లు పెడతామని చెప్పేసి కంచేస్తామని చెప్పారు, అట్లా కంచేసుకోండి. అక్కడ ఎవరిని రానియకుండా మేము ఇలా బాధ్యత వహిస్తాం. మేము ఆయన ఆయనకి ఎలాంటి ఇబ్బంది కలిగించ కలిగించొద్దు, అక్కడ ఎవరు రా రా మేము ఎవరు పోటీకి రాము, వికలాంగులు లేకుండా పోటీకి అయితే ఎవరు రారు అని చెప్పేసి మేము సీఓ గారికి చెప్తాము, కలెక్టర్ గారికి లెటర్ ఇస్తాము, ఎమ్మెల్యే గారి దృష్టికి ఇట్లా తీసుకెళ్తాం.
బ్యాంకుకి ఎలాంటి ఇబ్బంది కాదు. ఓకే, నుంచి కూడా వీళ్ళు ఇస్తున్న హామీ ఏంటంటే అక్కడ వాళ్ళ చైర్మన్తో మాట్లాడి కూడా, రాష్ట్ర చైర్మన్తో మాట్లాడి, మరి ఇక్కడ మహబూబ్నగర్ సంబంధించిన వికలాంగుల సంఘం ఈయన అధ్యక్షుడు. సో అఫీషియల్గా కూడా మేము ఎటువంటి హామీ ఇస్తున్నాము, అసలు అక్కడ ఏ వికలాంగుడు కూడా రాకుండా మేము రాకుండా చూసుకుంటామని చెప్పి అఫీషియల్గా మేము దానికి సంబంధించిన అన్ని వివరాలు కూడా కలెక్టర్ గారికి కూడా అందిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వికలాంగుడు కాబట్టి ఈయనకి ఎగ్జామ్షన్ ఇవ్వమని అడుగుతా ఉన్నారు మానవతా దృక్పథంతో, అంతే. ఇప్పుడు థర్డ్ పర్సన్ వేరే వాళ్ళు ఎందుకు వస్తారు? మంచిగున్న పర్సన్ అయితే వచ్చి పెట్టుకోలేరు కదా. వికలాంగులు వస్తే వికలాంగుల సంఘం నుంచి వీళ్ళే చెప్తా ఉన్నారు. సో వికలాంగుల సంఘం నుంచి కూడా అందరూ కూడా ఈయనలాగా డీటీపీ వర్క్ చేసిన వాళ్ళు ఉండరు కదా. సరే ఓకే, ఉన్నా కూడా వీళ్ళు అఫీషియల్గా వీళ్ళ వీళ్ళ సంఘం నుంచి కలెక్టర్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి మరియు డీసీసీబీ బ్యాంక్ వాళ్ళకు కూడా హామీ ఇస్తాము వికలాంగుల సంఘం నుంచి, ఇంకా ఏ వికలాంగులు కూడా ఇక్కడ వచ్చి పెట్టుకోవడానికి లేకుండా. ఇప్పుడు ఏదైతే ఇది కంపౌండ్ ఉందో, ఏదైతే ఈ కంపౌండ్ ఉందో ఈ కంపౌండ్ కా ఆల్రెడీ వీళ్ళు గుంత తవ్విండ్రు. ఈ కడీలు బాతుకొని ఈ డబ్బా వరకు ఈ వరకు కడీలు బాతుకొని ఈ డబ్బా వదిలేసి ఇక్కడ సైడ్ కూడా కడీలు బాతుకోమని చెప్పి వీళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు. సో ఇది ఈ పరిస్థితి అధికారుల దృష్టికి కూడా మరియు రాష్ట్ర ప్రభుత్వం కూడా వికలాంగుల సంఘం కూడా అందరు కూడా దీనిపైన స్పందించి శంకర్ నాయక్ ఇప్పుడు ఇలా డబ్బా తీసుకోవడము పెద్ద ఇష్యూనే. ఎందుకంటే ఈ డబ్బా తీసేయాలి, వేరే దగ్గర ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా కూడా ఈయన దగ్గర డబ్బు లేని పరిస్థితి. దీనిపైన చాలా ఆయన డబ్బులు పెట్టుకున్నాడు, ఇన్వెస్ట్మెంట్ చేసిండు. సో దానికి ఎంత ఖర్చు అయింది?
ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డబ్బాకేమో ఫార్టీ ఫైవ్ థౌజండ్ సార్.
ఉమ్.
ఈ సిమెంటు అవి చేయడానికి పదిహేను వేలు అయినాయి.
ఉమ్.
ట్రాన్స్పోర్ట్ చేయడానికి మూడు వేలు అయినాయి సార్.
ఉమ్.
మీటర్కు ఆరు వేలు అయినాయి.
ఉమ్.
ఇంత డబ్బులు అయినాయి సార్ ఇప్పటి వరకు.
ఇప్పుడు నువ్వు అధికారులు ఏమంటున్నారు అంటే వేరే దగ్గర ప్లేస్ చూపిస్తామంటారు, నువ్వు పెట్టుకోగలుగుతావు మళ్ళీ అక్కడ?
సార్ సార్ అక్కడ పెట్టుకోవడానికి డబ్బులు లేవు.
ఇంకా డబ్బులు లేదు సార్, ఇంకా అప్పులు ఇట్లా ఏం లేవు.
నేను ఇప్పటికే ఆ ఫైనాన్స్ అప్పులు అవి తీసుకొని ఇంట్లో తినడానికి కూడా లేవు సార్.
ఇంట్లో తినడానికి ఇట్లా ఏం లేదు సార్.
అంత ఇబ్బందులు అయినా
అది కాదమ్మా, ఇప్పుడు ఈ డబ్బా నీ నుంచి తీసి వేరే దగ్గర పెట్టమంటారు, పెట్టుకుంటావా మళ్ళీ? పెట్టుకొని
పెట్టుకోవడానికి ఎక్కడ కూడా ఆస్కారం అంటే ఎక్కడ వరకు ఎక్కువగా రాదు సార్. పెట్టుకుంటే కూడా గిరాకీ రాదు, వర్క్
గిరాకీ అక్కడ బాగుంటుంది.
నడవదు సార్.
రాదు.
ఉమ్.
ఎంఆర్ఓ ఆఫీస్లో వస్తుంది, కోర్టుకు దగ్గర ఉందని ఆఫీస్ లోపల కూడా అడిగినా సార్ అట్లానే.
ఉమ్.
కానీ నాకు చివరగా వాళ్ళే పరిశీలన చేసి ఇక్కడ రాసిండ్రు సార్. వాళ్ళు రాసినాకనే నేను తెచ్చి పెట్టుకున్నా సార్.
పిల్లల్ని చూసుకొని
చాలా ఇబ్బందిమైన పరిస్థితిలో ఉన్నా.
గౌరవ ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారికి రాసిండు లెటర్.
ఉమ్.
ఆల్రెడీ నేను ఇట్లా రాయడానికి వాళ్ళు వాళ్ళు రాసినాకనే నేను డైరెక్ట్ తెచ్చి పెట్టుకున్నా సార్.
ఉమ్.
ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ని కూడా అడిగిన, కమిషనర్ కూడా అడిగినాక నాకు ఏమైనా వర్క్ నడుస్తుంది, ఇన్కమ్ వస్తుంది,
సో అక్కడ పెట్టుకుంటేనే నీకు వర్క్ నడుస్తుంది, ఇన్కమ్ వస్తుంది.
పిల్లలు ఉన్నారు, ఫీజు ఇట్లా స్కూల్ ఫీజు ఇట్లా కట్టలేము సార్.
సోర్స్ బతకగలుగుతా సార్. పిల్లలకు ఫీజు కూడా కట్టలే సార్.
రోజు మేడం వాళ్ళు ఫీజు కట్టండి ఫీజు కట్టండి అని ఇట్లా మా మాకు చెప్తారు సార్,
మమ్మల్ని చాలా సతాయిస్తున్నారు సార్.
ఉమ్.
సతాయిస్తారు మేడం వాళ్ళు.
ఎందుకంటే మాకు పైసలు కట్టాలి కదా పిల్లలకు చదువుకు.
పైసలు లేదు ఒకటేసారి కడతామని చెప్తున్నాం సార్.
ఉమ్.
దానికోసం సార్ మీరు ఎట్లనైనా దయచేసి నేను ఎమ్మెల్యే సార్ని కానీ, కలెక్టర్ మేడంని కానీ, ఇతర డిసిసిబి సిఓ సార్ని కానీ దయతలిచి మాకు
పిల్లలు చూసుకొని ఇట్లా కొంచెం ఈ దయచేసి చేయండి సార్ ఏదైనా.
ఉమ్.
ఎగ్జామ్షన్ ఇచ్చి
పిల్లలు ఇద్దరు పాపను చూసుకొని ఇట్లా దయచేసండి చేయండి సార్ ఏదైనా.
ఉమ్.
కొంచెం మమ్మల్ని సహకరించి నన్ను బతకడానికి భూమి పైన అవకాశం కల్పించండి సార్ అని వేడుకుంటున్నా.
న్యాయం జరుగుతుంది శంకర్ నాయక్. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము, ఎమ్మెల్యే గారి దృష్టికి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారికి ఇట్లా స్పందించి ఆ వికలాంగునికి న్యాయం చేయాలని ఈ న్యూస్ ఛానల్ నుంచి రాష్ట్ర అధ్యక్షునిగా వేడుకుంటున్నాను.
సో ఇది పరిస్థితి. ఒక వికలాంగుడు పాపం ఆయనకు రెండు కాళ్ళు లేవు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అయినా కూడా అధికారులు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారంటే పాపము ఈయనని రోజు పోలీస్ స్టేషన్ పిలుస్తా ఉన్నారు.
నిజం సార్, రోజు పోలీస్ స్టేషన్కి పిలుస్తున్నారు.
పోలీస్ స్టేషన్
వాళ్ళు పోలీసు వాళ్ళు ఏమో నేను పోయినప్పుడల్లా నువ్వు ఎందుకు పెట్టుకున్నావు?
ఇప్పుడు పాపం స్టూడియోకి రానికనే ఎంత ఇబ్బంది పడిందంటే, కానీ ఈయన పరిస్థితి కావాలని ఇక్కడ రప్పించి ఈయన అందరికీ తెలియాలని చెప్పి ఇంటెన్షన్ తోటి ఇక్కడికి రప్పించినాము. ఇంత దారుణమైన పరిస్థితి ఉంది వికలాంగునికి. రోజు ఎమ్మెల్యేని కలవడానికి కూడా పోతా ఉన్నారు, అధికారులను కలవడానికి పోతా ఉంటే కూడా మొన్న మొన్న పోయి కలిసినావా చైర్మన్?
కలిసిన సార్, ఎమ్మెల్యే చైర్మన్ సార్ రెండు రోజుల్లో చెప్తామన్నారు. నిన్న మళ్ళీ కలిసినాము. మళ్ళీ మార్నింగే చూస్తే మా పదవి అయిపోయింది, కలెక్టర్ చేతిలో ఉంటుంది, మాకేం అడగొద్దు అని చేతులు ఎత్తేసిండు సార్ చైర్మన్ సార్ కూడా, డీసీసీబీ చైర్మన్.
ఆల్రెడీ దీనిపైన వీడియో చేసినాము. పాపం ఈ వికలాంగునికి ఇంతవరకు కూడా అధికారులు స్పందిస్తలేరు. ఏం చేయమంటారు చెప్పండి? అసలు వీళ్ళ పరిస్థితి చూస్తే ఎంత దారుణంగా ఉందంటే ఇద్దరు పిల్లల్ని కూడా చదివించుకోలేని పరిస్థితి వీళ్ళది.
పరిస్థితి
ఇద్దరు పిల్లల్ని కూడా చదివించుకోలేని పరిస్థితి. సరే, వీళ్ళ బతుకు తెరువు కోసము ఒక షాప్ పెట్టుకొని ఈయన తెలిసిన పని, ఆయన ఎంఏ బీఈడి వరకు చదివినంటే డీటీపీలో మంచి వర్కరు. అక్కడ మరి ఏం ప్రెషర్ వస్తుందో, మరి అక్కడ డీటీపీ వర్క్ మిగతా వారు మిగతా షాప్ వాళ్ళకు కూడా ప్రెషర్ అవుతుంది అని చెప్పి వాళ్ళు ఏమైనా కంప్లైంట్ చేసి బ్యాంక్ పైన అలిగేషన్ చేసి వీళ్ళను ఇబ్బంది పెడుతున్నారో మరి ఏందనేది తెలియదు. కానీ అధికారులు మాత్రము ఎంత దారుణం అంటే డీసీసీబీ బ్యాంకు నేను నేను ఒకటి అడుగుతా ఉన్నా, మహబూబ్ నగర్కి సంబంధించిన డీసీసీబీ బ్యాంక్లా మీ బ్యాంకులో నిజంగా ఎంతమందికి ఏ ఏ నిస్వార్థంగా మీరు ఎంతమందికి సర్వీస్ చేసిర్రు?
మా మా- అదే మోడల్ సిఎస్సి సార్.
సో ఎన్ని అవకతవకలు జరుగుతలేవు బ్యాంకులో, దానిపైన కూడా మేము దృష్టి పెడతాం. ఎందుకు ఈ వికలాంగుని ఇంత బాధపడి రోజు ఆఫీస్కి వస్తూ ఉంటే మీకు కళ్ళు కనిపిస్తలేవా? సో అధికారులు ఇంత నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు ఒక వికలాంగుడి పైన. దీ
నాకు ఇట్లా హార్ట్ ప్రాబ్లం ప్రాబ్లం ఉంది సార్, రెండు సార్లు వచ్చింది sir heart problem.
Heart problem ఉంది అంటే అంటున్నారు, కానీ అధికారులు ఎవరు కూడా స్పందిస్తలేరు. సిఐ తోటి కూడా ఈరోజు నేను మాట్లాడితే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. వాళ్ళు వాళ్ళు మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు, ఏం చేయాలని చెప్పి సిఐ గారు సిఐ గారు కూడా అడుగుతా ఉన్నారు. ఇప్పుడు సింపుల్గా ఎమ్మెల్యే గారు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, వేరే దగ్గర ప్లేస్ చూసుకొని పెట్టుకోమని చెప్తున్నారు. ఎందుకంటే వేరే దగ్గర ప్లేస్ చూసుకుంటే ఈయనకు ఆల్రెడీ నా షాప్ షిఫ్ట్ చేయలేని పరిస్థితి ఉంది. మరి ఇంకోటి ఏంటంటే ఆ కోర్టు ఆవరణలో పెట్టుకుంటే ఏదో ఒక చిన్న బిజినెస్ నడుస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ గడుస్తుంది అని ఇంటెన్షన్లో పెట్టుకున్నాడు. అవును, ఈయన నార్మల్గా ఉంటే, నార్మల్ పర్సన్ అయి ఉంటే మేము ఇంతవరకు కూడా తీసుకురాకుంటుంటిమి. ఎందుకంటే ఇద్దరు, ఆయన ఒక వికలాంగుడు, ఆయన ఎక్కడ పోలేని పరిస్థితి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. దయచేసి ప్రభుత్వం మరియు అధికారులు కూడా, డీసీసీబీ అధికారులు కూడా దీనిపైన స్పందించాలి. శంకర్ నాయక్ న్యాయం చేయాలని చెప్పి మా RQ Media నుంచి కోరుతా ఉన్నాం. ఇది ఈ విషయంలో న్యాయం జరగకపోతే ఎంతవరకైనా మేము పోయే పోరాటానికి సిద్ధం అని చెప్పి మా RQ Media.
సార్, మా నాన్నకు కాళ్ళు లేవు సార్, మాకు ఏదైనా హెల్ప్ చేయండి. కలెక్టర్ మేడంకి చెప్ చెప్పండి, ఎమ్మెల్యే సార్కి చెప్పండి.
ఆర్థికంగా అసలు ఏం చేయలేని పరిస్థితి. ఇప్పటికే అప్పులు చేసుకొని వీళ్ళ ఫ్యామిలీ ఇంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది పడుతున్నారు. పాపం బతుకు తెరువు కోసము ఒక ఒక చిన్న షాప్ పెట్టుకొని వీళ్ళు ఏదో బతకాలని చూస్తే కూడా దాన్ని కూడా ఈ అధికారులు ఇప్పుడు షాప్ బయట ఉంది, ఇది కంపౌండ్ బయట ఉంది, గాడ పెట్టుకుంటే ఏమైంది మీకు?
నిజం సార్, మేము ఇక సార్ ఇప్పుడు నిజంగా చచ్చిపోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం సార్.
కంపౌండ్ బయట ఉంది షాపు, గాడ గింత షాపు, ఆ చిన్న షాప్ అది.
నిజ- నిజంగా చచ్చిపోవాల్సిన పరిస్థితిలో ఉన్నాము తెలుసా.
గా షాప్ పెట్టుకుంటే ఆ షాప్ పెట్టుకుంటే ఏమైంది ఇప్పుడు?
మేము అంతా పెట్టుకున్నాక మాకు మాటి మాటికి పోలీస్ స్టేషన్ వాళ్ళు, ఆ, మాటి మాటికి పోలీసు వాళ్ళు పిలిస్తే ఎట్లా సార్ అసలు?
అంత నీతి నిజాయితీగా లీగల్ గా పనిచేస్తా ఉన్నారా అధికారులు? నాకు అర్థమైతలేదు.
మాటి మాటికి మమ్మల్ని పిలుస్తున్నారు. రాను డబ్బా ఎందుకు పెట్టిన వాడా, రేపటి రేపటికే రాత్రి రాత్రికే లేపేస్తాం డబ్బాని, ఎవరు వస్తారో చూస్తామని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. ఆ, మున్సిపల్ సిబ్బందికి చెప్పి మేము రాత్రి రాత్రికే డబ్బా తెప్పిస్తాం అంటున్నారు.
మేము పెట్రోల్ పోసుకొని చస్తాం సార్ అందరం నలుగురం. ఏం చేస్తాం లాస్ట్ ఇదే పరిస్థితి. ఈ భూమి పైన మేము బతకడానికి మేము ఎంతో మందికి ఎన్నో అవకాశాలతోటి రోడ్లకు ఇరువైపులా ఎన్ని డబ్బాలు ఉన్నాయి సార్. అందరికీ కూడా అవకాశాలు ఉన్నాయి. నీకు కూడా అవకాశం ఇస్తాము, నువ్వు పెట్టుకో బాబు, రిటర్న్గా లెటర్ అయితే ఇవ్వలేము, నీకు ఒక్కరికి ఇస్తే అందరికి ఇస్తామని మున్సిపల్ కమిషనర్ కూడా చెప్తే మాట ప్రకారంగా చెప్పినందుకని నేను పోయి పెట్టుకున్నా సార్. ఇప్పుడు లాస్ట్కి ఇట్లా సతాయిస్తున్నారు సార్.
ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే అసలు ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఆయన కంపౌండ్ బయట పెట్టుకున్నాడు ఒక చిన్న ప్లేసు, కానీ అధికారులు ఇంత సతాయిస్తూ ఉన్నారు. అధికారులు అందరూ కూడా ఎంత నీతిగా పనిచేస్తూ ఉన్నారంటే ఇప్పుడు ఈ ఈయన విషయంలోనే అర్థమవుతా ఉంది. డీసీసీబీ బ్యాంక్లో ఎన్ని అవకతవకలు జరుగుతూ ఉన్నా కూడా అవి పట్టించుకోకుండా ఈయన షాప్ మీద పడినారు. ఈయన షాప్ పెట్టుకుని ఎంబడే జేసీబీ తీసుకొచ్చి ఈయన గుంతలు తోగిన పరిస్థితి ఈడ. ఒకసారి చూడండి ప్రజలారా, ఎంత దారుణం అంటే వికలాంగులు, వీళ్ళ చిన్న పాప, ఇద్దరు ఫ్యామిలీ కూడా ఎంత దారుణంగా అడుక్కునే పరిస్థితి ఉంది ఇప్పుడు. అధికారులు దీనిపైన స్పందించి వెంటనే శంకర్ నాయక్ న్యాయం చేయాలని చెప్పి మా RQ Media నుంచి కోరుతా ఉన్నాం.